Welcome to New T V Telugu. నేడు టాలీవుడ్ సీనియర్ నటుడు చిరంజీవి తండ్రి వెంకట్రావు వర్ధంతి. ఈ సందర్భంగా మెగాస్టార్ తన ఇంట్లో తండ్రికి నివాళి అర్పించారు. ఆయన పేరిట ప్రత్యేకంగా పూజలు చేయించారు. తన తల్లి అంజనాదేవి, భార్య సురేఖ, సోదరుడు నాగేంద్రబాబు దంపతులతో కలిసి చిరు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం తాలూకు ఫోటోలు, వీడియోను ఆయన ఎక్స్ వేదికగా పంచుకున్నారు. జన్మనిచ్చిన ఆ మహనీయుణ్ణి ఆయన స్వర్గస్థులైన ఈ రోజున స్మరించుకుంటూ అంటూ చిరు ట్వీట్ చేశారు. అదే సమయంలో తన మామ అల్లు రామలింగయ్యకు కూడా చిరంజీవి నివాళులర్పించారు.
మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సంత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం యజమానస్య పితృదేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం.